నాకు ముందు రెండు మూడు శాంపిల్స్ బ్లడ్ టెస్ట్లు అలా అన్నీ తీశారు. స్పర్మ్స్ అదంతా కరెక్ట్గా రావట్లేదు, టీసా పద్ధతిని వెళ్దాము అని చెప్పి అన్నారు. నేను ఓకే అన్నాను. ఆ టీసా అనేది చేశారు. ఇప్పటిదాకా ఎటువంటి ఇబ్బంది ఏమీ లేదు. సెకండ్ డేకే నేను రికవర్ అయిపోయాను.
ఐవీఎఫ్ ట్రీట్మెంట్ చేయించుకుంటున్నప్పుడు ఫస్ట్ మీకు వచ్చే క్వశ్చన్ ఏంటి అంటే సక్సెస్ రేట్ ఎంత, ఖచ్చితంగా సక్సెస్ అవుతుందా, ఏ రకంగా సక్సెస్ మనం పెంచుకోవటానికి అవకాశం ఉంది. హలో వ్యూవర్స్, నేను doctor Sujatha Vellanki, clinical head and fertility specialist, Oasis Fertility, Vijayawada నుండి. మీకు మీ I V F cycle success rate improve చేసుకోవాలి అంటే ఏ రకమైన కారణాల మీద ఆధారపడి ఉంటుంది, దీనికున్న అడ్వాన్స్డ్ ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్ కానీ అడ్వాన్స్ టెక్నాలజీ కానీ ఎటువంటివి ఉపయోగించుకుని ప్రెగ్నెన్సీ రాదేమో, డోనర్ స్పర్మ్కి వెళ్ళాలి, డోనర్ ఎగ్కి వెళ్ళాలి అనుకునే పరిస్థితుల్లో కూడా మీ ఓన్ ఎగ్ మీ ఓన్ స్పర్మ్తో ప్రెగ్నెన్సీస్ ప్లాన్ చేసుకోవటానికి ఎలా అవకాశం ఉంది ఈరోజు మనం చూద్దాం. Keep watching this video till the end. End of the video, I have a wonderful couple and a lovely beautiful daughter for them. Two years అయింది వీళ్ళకి మన దగ్గర ట్రీట్మెంట్ చేయించుకుని ఈ వీక్ నా దగ్గరికి వచ్చారు. సో ఆ పాప భలే ఆడుకుంది నాతో పాటు ఈరోజు లాస్ట్ వీక్. అండ్ వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది ఈ అడ్వాన్స్మెంట్స్ని వాడుకుని ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవటంలో అనేది కూడా మనం చూద్దాం. సో ముందుగా ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్లో ఐవీఎఫ్ ట్రీట్మెంట్లో సక్సెస్ రేట్ ఇంప్రూవ్ చేసుకోవాలి అని అంటే ముఖ్యంగా మనం చూసుకునేవి మూడు కారణాలు. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఏంటి అంటే ఇనీషియల్ కన్సల్టేషన్. ఫస్ట్ విజిట్ మీరు వచ్చినప్పుడు మీకు అవసరమైన పరీక్షలు చేసుకుని మీకు స్కాన్ కానీ సెమెన్ టెస్ట్ కానీ రక్త పరీక్షలు కానీ ఇవన్నీ చూసుకుని మీ ఏజ్ వైజ్ ఎన్ని సంవత్సరాలైంది మ్యారేజ్ అయ్యి వీటన్నిటిని బట్టి ఒక ఇనీషియల్ కన్సల్టేషన్లో మనకి ఏమేమి అవసరం అవుతాయి అనేది పరీక్షలు చూసుకుని దాని ప్రకారంగా ప్లాన్ ఇంపార్టెంట్. సో ప్లాన్ చేసుకోవటం ఎప్పుడు కూడా మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్. ఈ ప్లానింగ్లో మీకు అన్నీ కవర్ అవ్వాలి అంటే ఓన్లీ ఐవీఎఫ్ ఓన్లీ ట్రీట్మెంట్ కాకుండా మీ ఎగ్ క్వాలిటీ, స్పర్మ్ క్వాలిటీ ఎలా ఇంప్రూవ్ చేసుకోవచ్చు, ఎంత సమయం పడుతుంది, మనం ఎక్కువ కాలం వెయిట్ చేయొచ్చా లేదా రెండు మూడు నెలల్లో ఎర్లీగా ప్లాన్ చేసుకోవాలా అనే దాన్ని మనం ప్లాన్ చేసుకోవటానికి ఉపయోగపడుతుంది. నెక్స్ట్ స్టెప్లోకి వచ్చేసరికి మీ ఎగ్ క్వాలిటీ బాగున్నాయా, స్పర్మ్స్ ఎలా ఉన్నాయి, వాటి క్వాలిటీ మనం ఇంప్రూవైజ్ చేసుకోవచ్చా అనే దాంతోపాటు మీ ఎగ్ క్వాలిటీ అంటే రిజర్వ్ని బట్టి రైట్ ప్రోటోకాల్. సో మా దగ్గర ఉన్న స్పెషలిస్ట్ డాక్టర్స్ మేమందరం కలిసి we will be devising your the best protocol. Me eggs number ఎంత, starting of the cycle period వచ్చిన రెండో రోజు మూడో రోజు స్కాన్ చూస్తే ఆ ఫాలికల్స్ సైజ్ ఎంత ఉన్నాయి, పెద్దగా ఉన్నాయా, సరైన సైజులో ఉన్నాయా, మరీ చిన్నగా ఉన్నాయా, వీటిని బట్టి మీ డోస్ అండ్ ఇంజెక్షన్స్ డిసైడ్ చేయటం జరుగుతుంది. రైట్ ప్రోటోకాల్ని రైట్ టైంకి ఇంజెక్షన్స్ అడ్జస్ట్మెంట్స్ చేసుకోవటం వలన మనకి హైయెస్ట్ సక్సెస్ రేట్స్ రావటానికి అవకాశం ఉంది. ఆ రకంగా రైట్ ప్రోటోకాల్ ఎలా ఇంపార్టెంటో మనకి దీంతో పాటుగా ఎగ్స్ రిట్రీవ్ చేసేటప్పుడు కానీ, ఎగ్స్ తీసిన ప్రాసెస్లో కూడా, ల్యాబొరేటరీలో కూడా క్లినిషియన్ ఒక కాంపోనెంట్, ల్యాబొరేటరీలో ఎంబ్రియాలజిస్ట్ యూస్ చేసే ప్రాసెసెస్లో కూడా మనకి అడ్వాన్స్మెంట్స్ ఉన్నప్పుడు మనకి సక్సెస్ రేట్ ఇంప్రూవ్ అవుతూ ఉంటుంది. ఇదివరకటి కాలంలో fertility treatments I V F first time start చేసినప్పుడు కొత్తలో ఐవీఎఫ్ యొక్క సక్సెస్ రేటు పది శాతం మాత్రమే ఉండేది. ఇప్పుడు కాలక్రమేణా ఎగ్స్ తీసి ఎంబ్రియోస్ తయారు చేసి ఎంబ్రియోస్ ట్రాన్స్ఫర్ చేస్తున్నప్పుడు గత పది సంవత్సరాల క్రితం కూడా ఐవీఎఫ్ యొక్క success rate thirty to forty percent. ఇప్పటికీ కూడా ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్లో ఐవీఎఫ్ చేసే కొన్ని సెంటర్స్లో మనకి ఈ success rates thirty to forty percent వరకే ఉంటున్నాయి. ఎక్కడైతే మనం ఎంబ్రియో ట్రాన్స్ఫర్ని రెండో రోజు మూడో రోజు కాకుండా బ్లాస్టోసిస్ట్ స్టేజ్ వరకు తీసుకొచ్చి ట్రాన్స్ఫర్ చేస్తున్నాము, ఎక్కడైతే ఫ్రోజన్ ఎంబ్రియో ట్రాన్స్ఫర్స్ చేస్తున్నామో సక్సెస్ రేట్స్ యాభై శాతం వరకు పెరిగినాయి. ఈ సక్సెస్ రేట్స్ని మనం ఇంకా ఇంప్రూవ్ చేసుకుని ఫస్ట్ టైం ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్లో సక్సెస్ రావాలి అని అనుకుంటున్నప్పుడు మీరు దీంట్లో కూడా కొన్ని అడ్వాన్స్మెంట్స్ ఉంటాయి. సో ఎంబ్రియో ట్రాన్స్ఫర్ చేసే ప్రాసెస్లో మనం ఎంబ్రియోకి laser assisted hatching. Laser assisted hatching అంటే లేజర్ కిరణాలని మనం ఎంబ్రియో పైన ప్రవేశపెడితే నార్మల్గా ఎంబ్రియో చుట్టూగా ఒక షెల్ లాగా ఉంటుంది, మనకి ఎగ్ పైన ఉన్న పెంకులాగా షెల్ అల్లే ఉంటుంది. సో ఎంబ్రియో దాని యొక్క శక్తి, ఎనర్జీ అంతా ఉపయోగించుకుని ఆ షెల్ని బ్రేక్ చేసుకుని వచ్చి గర్భసంచి లోపలికి అతుక్కోవాలి. కొన్నిసార్లు PCOD, హార్మోనల్ ఇంబ్యాలెన్స్, ఇటువంటి సిచ్యువేషన్స్, ఎగ్ క్వాలిటీ తక్కువగా ఉన్నప్పుడు, ఎక్కువ ఏజ్ ఉన్న వాళ్ళల్లో, రిపీటెడ్గా ప్రెగ్నెన్సీ లాసెస్ అవుతున్నప్పుడు, థైరాయిడ్ సమస్యలు ఉన్నప్పుడు, ఇటువంటప్పుడు ఆ ఎగ్లో ఎంబ్రియో లోపల ఎనర్జీ ఒక్కొక్కసారి సరిపోకపోవచ్చు. ఆ షెల్ బ్రేక్ అవ్వకపోయేసరికి ఎంబ్రియో అతుక్కోకుండా కిందకి రాలిపోతుంది. లేజర్ అసిస్టెడ్ హ్యాచింగ్ ఉపయోగించుకోవటం వల్ల లేజర్ కిరణాలతో ఈ షెల్ యొక్క పైన థిక్నెస్ మందాన్ని మనం ఒక రెండు మూడు స్పాట్స్లో చిన్న డాట్స్ లాగా మనం పెట్టి ఆ లేజర్ షాట్స్ ఇచ్చినప్పుడు ఆ షెల్ పల్చబడితే తక్కువ ఎనర్జీ ఉపయోగించుకుని ఎంబ్రియో బయటికి రావటానికి అవకాశం ఉంది. సింపుల్గా లేజర్ అసిస్టెడ్ హ్యాచింగ్ ఉపయోగించుకోవటం వలన ఏదైతే success rate forty to fifty percent ఉందో దాన్ని మనం సిక్స్టీ పర్సెంట్ వరకు పెంచుకోగలిగాం. ఈరోజు నేను మీకు చెప్తున్న ఇంకో మంచి అడ్వాన్స్మెంట్ ఏంటి అంటే, మగవారిలో స్పర్మ్ కణాలు తక్కువగా ఉన్నాయి, Zero కౌంట్ ఉంది, లేదా చాలా తక్కువ స్పర్మ్స్ ఉన్నాయి, న్యాచురల్గా ప్రెగ్నెన్సీ రావట్లేదు, ఐయుఐకి ఉపయోగపడట్లేదు అనుకున్న వాళ్ళలో మనం యూజ్ చేస్తున్న అడ్వాన్స్ ట్రీట్మెంట్స్లో ఇప్పుడు మనం చేసేది టెస్టిస్ నుంచి స్పర్మ్స్ తీయటం. సో డైరెక్ట్గా టెస్టిస్ మీద నీడిల్ పెట్టి ఆ నీడిల్లో నుంచి స్పర్మ్స్ తీసుకుని తయారీ దగ్గరే, అంటే టెస్టిస్లో ఎక్కడైతే స్పర్మ్స్ తయారవుతున్నాయో అక్కడి నుంచి కదిలే స్పర్మ్ కణాలని తీసుకుని ఎంబ్రియోస్ తయారు చేయటం వలన తక్కువ స్పర్మ్ కౌంట్ ఉన్న వాళ్ళల్లో మనకి సక్సెస్ ఉండదేమో, ఫెయిల్ అవుతాయేమో సైకిల్స్ అనే వాళ్ళల్లో మనకి ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్లో హైయెస్ట్ సక్సెస్ ఇవ్వగలుగుతాం. ఈ కపుల్ నా దగ్గరికి టూ ఇయర్స్ తర్వాత వచ్చారు. ఆయన టెస్టిస్ నుంచి స్పర్మ్ తీపించుకునే ప్రొసీజర్ చేయించుకున్నారు. ఆయన మాటల్లో వినండి. పెయిన్ఫుల్లా, ఎన్ని రోజులు రెస్ట్ తీసుకున్నారు, రెండు సంవత్సరాలు అయింది కదా, ప్రొసీజర్ చేసుకోవటం వల్ల లాంగ్ టర్మ్గా ఏమైనా ఆయన ఇబ్బందులు పడ్డారా, ఇటువంటి మీ సందేహాలన్నింటినీ ఆయన మాటల్లోనే విందాం.
మేము ఇలాగే చాలామంది బయటికి వెళ్ళి చాలా ఇబ్బందులు పడ్డాము. కానీ ఒకళ్ళు తెలిసిన వాళ్ళు ఇలా మా మిస్సెస్ చెప్పేలోపు ఇక్కడికి ఒయాసిస్కి వచ్చాము విజయవాడ. ఇక్కడ సుజాత మేడం అని బాగా రిసీవ్ చేసుకున్నారు. నాకు ముందు రెండు మూడు శాంపిల్స్ బ్లడ్ టెస్ట్లు అలా అన్నీ తీశారు. ఇంకా ఫైనల్కి వచ్చేలోపు ఇలా కాదు, ఇబ్బందిగా ఉంది, కొద్దిగా స్పోమ్స్ అదంతా కరెక్ట్గా రావట్లేదు, టీసా పద్ధతిని వెళ్దాము అని చెప్పి అన్నారు. నేను ఓకే అన్నాను. సుజాత మేడం బాగా రిసీవ్ చేసుకొని అన్ని దగ్గరుండి చేయించి మొత్తం చూసుకొని ఆ టీజా అనేది చేశారు. ఇప్పటిదాకా ఎటువంటి ఇబ్బంది ఏమీ లేదు. సెకండ్ డేకే నేను రికవర్ అయిపోయాను. కానీ కొద్దిగా అందరూ రెస్ట్ తీసుకోవాలి, అలా ఇబ్బందిగా ఉంటుంది. ఇలా టీజా అనేది బాగుందండి. నాకు ఇలా ఎగ్స్ నా ఫోన్సే ఇది అవ్వడం వల్ల బయట వాళ్ళు చెప్పడం కన్నా ఇక్కడ బాగా రిసీవ్ చేసుకోవడం వల్ల బాగుందండి.
సిస్టర్ గారి ద్వారా నాకు ఇక్కడ ఒయాసిస్లో నుంచి తెలిసింది. ఒయాసిస్లో చూయించుకుంటే మంచిదని చెప్పేసి విజయవాడ ఒయాసిస్కి వచ్చాము. వచ్చిన తర్వాత నేను అంతకుముందు పది సంవత్సరాలు అయింది పెళ్ళయ్యి. పెళ్ళైన కాడ నుంచి నాకు పిల్లల గురించి కొంచెం దిగులుగానే ఉండేది. తర్వాత మేడం దగ్గరికి వచ్చిన తర్వాత స్టెప్ బై స్టెప్ ఇట్లా చెయ్యాలి, సుజాత మేడం గారి దగ్గరికి వచ్చిన కాడ నుంచి స్టెప్ బై స్టెప్ ఇట్లా చెయ్యాలి, ఇట్లా చెయ్యి, అట్లా చేస్తే మంచిది అని చెప్పేసి చెప్పారు.
సుజాత్.
అంతకుముందు నాకు డోనర్స్ హోమ్కి వెళ్ళమని, ఇట్లా డోనర్స్ దగ్గరికి వెళ్ళమని అట్లా సజెస్ట్ చేశారు అన్ని హాస్పిటల్లో. సుజాత మేడం దగ్గరికి వచ్చినాక మాత్రం నాకు నా ఎంబ్రియాన్స్, నా ఎగ్స్తో, నా స్పోమ్, మా హస్బెండ్ స్పోమ్స్తోనే ఎంబ్రియాన్స్ రెడీ అయిపోయినాయి. సుజాత మేడంకి చాలా thanks.
ఈ రకంగా టెస్టిస్ నుంచి స్పర్మ్ తీసుకోవటం వల్ల మీ ఓన్ జెనెటిక్ మెటీరియల్తో డోనరే స్పర్మ్ అవసరం లేకుండా ప్రెగ్నెన్సీస్ రావటానికి అవకాశం ఉంది. మూడో అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్ మనకు అందుబాటులో ఉన్నది Pre genetic testing of embryos, P G T A అంటాం. సో రికరెంట్గా ప్రెగ్నెన్సీస్ పోతున్నా లేదా ఏజ్ ఎక్కువగా ఉన్నాయి, ఎగ్స్ తక్కువ ఉన్నాయి, స్పర్మ్ తక్కువ ఉన్నాయి, జన్యుపరమైన లోపాలు ఉన్న ఎంబ్రియోస్ తయారవటం వలన ఎంబ్రియోస్ అతుక్కోవట్లేదు, ఇటువంటి సమస్యలు ఉన్నప్పుడు మీకు వచ్చిన బ్లాస్టోసిస్ట్ ఎంబ్రియోస్ని రెండు కానీ మూడు కానీ మంచి గ్రేడ్ ఎంబ్రియోస్ని దాంట్లో నుంచి ఒక చిన్న రెండు మూడు సెల్స్ కణాలు తీసుకుని మనం పరీక్షకి పంపించుకుండడం వల్ల ఈ టెస్ట్లో మనకి ఆ జెనెటిక్ లోపాలు ఏమైనా ఉన్నాయా, క్రోమోజోమ్స్ నార్మల్ ఉన్నాయా, అబ్నార్మల్ ఉన్నాయా అని రిపోర్ట్ వస్తుంది. కనుక జెనెటిక్ డిఫెక్ట్స్ వల్ల ప్రెగ్నెన్సీస్ రావట్లేదు, ఐవీఎఫ్స్ ఫెయిల్ అవుతుంది అన్న వాళ్ళలో మనకి ఈ సక్సెస్ రేట్ జెనెటిక్ టెస్టింగ్ చేసుకుని ట్రాన్స్ఫర్ చేయటం వల్ల థర్టీ పర్సెంట్ ఇంప్రూవ్ చేసుకోవచ్చు. సో ఏదైతే fifty to sixty percent success ఉందో pre genetic testing embryos test చేసుకోవటం వల్ల మీ రిజల్ట్ని ఇంకా ఇంప్రూవ్ చేసుకోవటానికి అవకాశం ఉంది. ఈ రకంగా రోజు రోజుకి మనకు వచ్చే అడ్వాన్స్మెంట్స్లో మా యొక్క ప్రయత్నంలో ఆ హండ్రెడ్ పర్సెంట్కి ఎప్పుడు రీచ్ అవుతామా అని ఎదురు చూస్తూ ఉన్నాము. సో హైయెస్ట్ రిజల్ట్స్ మనం ఈ అడ్వాన్స్మెంట్స్ వరకు almost near eighty ninety percent అంటే ఇంచుమించుగా ప్రతి పది మందిలో ఎనిమిది నుంచి తొమ్మిది మందికి ప్రెగ్నెన్సీస్ వస్తున్నాయి. సో ఈ సక్సెస్ రేట్స్ని మనం ఇండివిజువలైజ్డ్గా, పర్సనలైజ్డ్గా మీ కండిషన్ని బట్టి మీకు ఏ ప్రాబ్లం ఉంది దానికి సొల్యూషన్ లాగా ఇండివిజువలైజ్ పర్సనలైజ్ కేర్ ఇవ్వటం మూలన హైయెస్ట్ సక్సెస్ రేట్స్ రావటానికి అవకాశం. మీకు ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్ మీద కానీ, ఐవీఎఫ్ ప్రాసెస్ మీద కానీ, టెస్టిస్ నుంచి స్పర్మ్ తీసే ప్రాసెస్ కానీ ఇంకా ఏమైనా మీకు క్వశ్చన్స్ ఉన్నాయా, మీ ట్రీట్మెంట్లో మీరు ఎక్కడున్నారు, మీరున్న పొజిషన్, మీరు చేయించుకుంటున్న ప్రాసెస్ సక్రమంగా వెళ్తుందా, దానికి రిలేటెడ్గా అడ్వైస్ are consultation కావాలి అని అనుకుంటుంటే please book a consultation with me and I will be happy to assist you. Thank you very much for watching my videos and please subscribe and share these videos to others. See you again in my next video.